sri varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. మిథున రాశికి చెందిన వ్యక్తులందరికీ జన్మ సమయాన్ని బట్టి వారి జాతకంలో అదృష్ట దురదృష్టాలు మారిపోతూ ఉంటాయి. అందరికీ ఒకేలా ఉండవు. కనుక మీలో అదృష్టవంతులు ఎవరో తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రంలో పుట్టిన వారి గత జన్మ రహస్యం తెలుసుకోవాలి అనుకునేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక మిథున రాశి వారికి పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల ప్రభావం ఖచ్చితంగా ఈ జన్మలో అమలవుతుంది. ఈ జన్మలో మీరు పుట్టడానికి ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది. ఆ సమయాన్ని ఒక గ్రహం పరిపాలిస్తుంది. ఆ గ్రహ ప్రభావం వల్ల మీరు పూర్వజన్మ కర్మలను ఈ జన్మలో ఏ విధంగా అనుభవిస్తారో తెలుసుకుందాం. మీరు పుట్టిన సమయానికి ఉన్న అధిపతి కనుక జాతకంలో సరిగ్గా లేకున్నట్లయితే వీరికి వివాహం కాకపోవటం, సంతానం కలక్కపోవటం, సరైన ఉద్యోగం రాకపోవటం, ఆస్తులు నష్టపోవటం, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు ఏ ఒక్క పాయింట్ మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, మా పెద్దలు చెప్పినవి కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆ కారణాలు తెలుసుకుని వాటికి తగిన తంత్ర పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా అద్భుతమైన రాజయోగం కలుగుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఆ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. నేను చెప్పే స్వభావాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల సమయంలో జాతకులు బుధగ్రహ ప్రభావంతో ఉంటారు. వీరికి ధైర్యం ఎక్కువ, సాహస కార్యాలు చేయటంలో ఉత్సాహం చూపుతారు. కొత్త విషయాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. నిర్ణయాలు త్వర త్వరగా తీసుకుంటారు.
విప్లవ భావాలను అధికంగా కలిగి ఉంటారు. విప్లవ భావాన్ని రేకెత్తించడంలో నేర్పరులుగా ఉంటారు. ఇక ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల సమయంలో పుట్టిన జాతకులు బుధుని ప్రభావంలో ఉంటారు. వీరు వ్యవహార జ్ఞానం కలిగి ఉంటారు. దీక్షా దక్షతలతో వ్యవహారాలను చక్కబెడతారు. సంపదలను సమకూర్చుకుంటారు. చంచల మనస్తత్వం కలిగి ఉంటారు. స్వతంత్రంగా జీవిస్తారు. యాత్రలు చేయటంలో మిక్కిలి మక్కువ చూపిస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల సమయంలో పుట్టిన జాతకులకు సూర్యుడు అధిపతిగా ఉంటాడు. వీరికి శృంగారంలో భావుకత ఎక్కువ ఉంటుంది. ప్రకృతి దృశ్యాలను చూస్తూ తన్మయత్వం చెందుతారు. అయితే ప్రాపంచిక విషయాల్లో మాత్రం అంతగా రాణించరు. ప్రజాకర్షణ శక్తిని కలిగి ఉంటారు. అలంకార ప్రియులుగా ఉంటారు. ఆడంబరాన్ని ప్రదర్శిస్తారు. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తారు. ఇక ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల సమయంలో జాతకులు బుధుని ఆధీనంలో ఉంటారు. ముఖంపై ఎప్పుడూ చెరగని నవ్వు కలిగి ఉంటారు. తీక్షణమైన చూపులతో ఇతరులను ఆకర్షిస్తారు. ఏ విషయంలోనైనా నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు. దీర్ఘకాలిక లక్ష్యాల కోసం పాటుపడతారు. అసంతృప్తికి ఎప్పుడూ గురికారు. రహస్యంగా సమాచారం సేకరించటంలో సిద్ధహస్తులుగా ఉంటారు. చేపట్టిన పనుల్లో సమర్థతతో పూర్తి చేస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల సమయంలో పుట్టిన జాతకులు శుక్రుని ఆధీనంలో ఉంటారు. వీరికి మానసిక ధైర్యం ఎక్కువ. ధైర్య సాహసాలు కూడా అధికమే. న్యాయబద్ధంగా వ్యవహరిస్తారు. దీక్షా దక్షతలతో తప్పక వ్యవహరిస్తారు. పని పూర్తి చేస్తారు. కోరికలను సాధించటంలో తీవ్రంగా కృషి చేస్తారు. ఈ జాతకులు స్త్రీ పురుషులు ఇరువురు ఒకరినొకరు ఆకర్షితులవుతారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల సమయంలో జాతకులు అంగారకుని ఆధీనంలో ఉంటారు. వీరు ఏ విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మరు. ప్రతి దాన్ని తరచి తరచి చూస్తారు. వీరికి అతి జాగ్రత్త ఎక్కువ. రహస్య మార్గంలో డబ్బు సంపాదిస్తారు. వీరి వ్యవహారంలో ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా సాగుతుంది. పరిశోధనలంటే వీరికి ఇష్టం. ఇక సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల సమయంలో పుట్టిన జాతకులు గురుని ఆధీనంలో ఉంటారు. వీరికి సహనం ఎక్కువ. సృజనాత్మకంగా ఉంటారు. రచనా రంగంలో ప్రవేశం ఉంటుంది. సమాజ సంస్కర్తలుగా, సంఘానికి నిర్దేశకులుగా ఉంటారు. ఆదర్శ భావాలు కలిగి ఉంటారు. వీరు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. ఆడిన మాట తప్పినట్లయితే చాలా బాధపడతారు. విభిన్నమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల సమయంలో పుట్టిన జాతకులు బుధశని ప్రభావంలో ఉంటారు. వీరు కొన్ని సమయాల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తారు. గొప్ప కార్యాలు సాధించే సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. ఇక రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల సమయంలో పుట్టిన జాతకునికి శని బుధుల ఆధీనంలో ఉంటారు. తీక్షణమైన చూపులతో ఇతరులను ఆకర్షిస్తారు. ఏ విషయంలోనైనా సరే నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు. దీర్ఘకాలిక లక్ష్యాల కోసం పాటుపడతారు. స్వతంత్రంగా జీవిస్తారు. వీరు నిస్వార్థంగా ప్రజల కొరకు జీవిస్తారు. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువ. దృఢచిత్తంతో వ్యవహరిస్తారు. విజ్ఞాన విషయాల్లో ఆసక్తిని కలిగి ఉంటారు. కష్టకాలంలో ఓర్పుతో వ్యవహరిస్తారు. దీర్ఘకాలిక లక్ష్యాల కోసం పాటుపడతారు. స్వతంత్రంగా జీవిస్తారు. వీరు నిస్వార్థంగా ప్రజల కొరకు జీవిస్తారు. రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల సమయంలో పుట్టిన జాతకులు గురుని ఆధీనంలో ఉంటారు. వీరు పెద్ద పెద్ద ప్రణాళికలు రచిస్తారు. సుఖ దుఃఖాల యందు సమానంగా వ్యవహరిస్తారు. అయితే వీరు చాలా విషయాల్లో గోప్యతను పాటిస్తారు. ఇతరుల మనస్సును త్వరగా అర్థం చేసుకుంటారు. ఈ జాతకుల్లో కొందరు ఉపాధ్యాయులుగా, కొందరు రచయితలుగా, కొందరు చిత్రకారులుగా రాణిస్తారు. కొత్త కొత్త విషయాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఇక అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి రెండు గంటల సమయంలో పుట్టిన జాతకులు కుజుని ఆధీనంలో ఉంటారు. వీరు మానసికంగా దృఢచిత్తం కలిగి ఉంటారు. ఉత్సాహవంతులుగా జీవిస్తారు. జీవితంలో ఒకే లక్ష్యాన్ని ఏర్పరచుకుని దాని సాధనల కోసం కఠోరంగా శ్రమిస్తారు. అధికార ప్రాప్తి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తారు. కుటుంబ బాధ్యతలను నెరవేరుస్తారు. ప్రేమ కోసం ఆరాటపడతారు. కళారంగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందంజలో ఉంటారు. స్వశక్తితో కష్టించి పనిచేసి అభివృద్ధి పదంలో పయనిస్తారు. క్రియాశీలులై ఉంటారు. ఇక అర్ధరాత్రి రెండు గంటల నుండి నాలుగు గంటల సమయంలో పుట్టిన జాతకులు శుక్రుని ఆధీనంలో ఉంటారు. సౌందర్యం పట్ల ఆకర్షితులవుతారు. కళాత్మక విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు. సంగీత సాహిత్యాల్లో ప్రవేశం కలిగి ఉంటారు. జ్ఞాన సముపార్జన కోసం విశేష కృషి చేస్తారు. డబ్బు సంపాదన పట్ల మిక్కిలి మక్కువ కలిగి ఉంటారు. ప్రేమకై పరితపిస్తారు. చేసే పనుల్లో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. దృఢచిత్తంతో వ్యవహరిస్తారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.